కార్యక్రమాలు, అమ్మవారి పూజ, విగ్రహ
నమః. ఓం అయం మహోసాన్వయపయోదధి పూర్ణచంద్ర శ్రీ శ్రీనివాస నమో నమః. పరమేష్ఠి గురు నమః. సర్వేభ్యో నమో నమః. ఓం అయం సంవత్సరాణాం మధ్యే శ్రీమతో విశ్వవసునామ సంవత్సరే అస్య దక్షిణాయనే శరదృతౌ అస్య ఆశ్వీజమాసే శుక్లే ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయ అస్యాయాం శుభతిథౌ అస్మాకమనుకోండి మమానుకోండి అస్మిన్ గోత్రోద్భవస్య నామధేయస్య గోత్రోద్భవస్య పాలపల్ల గోత్రోద్భవస్య కుమారస్వామి నామధేయస్య కవితా నామధేయస్య దీపక్ నామధేయస్య దీక్షిత్ నామధేయాయ పోషాల నామధేయస్య సహ కుటుంబానాం గోత్రోద్భవ
శరంతేజ్ నామధేయస్య కౌండిన్యగోత్రోద్భవస్య సుధాకర్ నామధేయస్య సరోజానామ్య మహేష్ నామధేయస్య అర్చనా నామధేయస్య రుద్రాంశ నామధేయస్య సాయికిరణ్ నామధేయస్య జీవనానామ్య ముద్రుళ్ళగోత్రోద్భవస్య సంపత్రావు నామధేయస్య ద్రౌపదిని సభారికస్య స్వప్నా నామధేయస్య ఆదిత్య నామధేయస్య అభిజ్ఞానా
జ్వలాం వందే పుస్తకపాణిమకుశధరాం సకృభూషితాముజ్జ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం అస్య శ్రీశుద్ధశక్తి. ఓం అస్య రక్తాభాం త్రినేత్రామరుణిమావసనాం రత్నతాటకరమ్యాం హస్తాంభోజై సపాశాంకుశమదనాధనుం సగైరిస్ఫురతీం ఆపినోంతు గవాక్షోజుగవిరుటాం తారుణోజ్వలాంగీ ధ్యాయేరంబోరుహస్తామరుణిమావసనాం ఈశ్వరీం ఈశ్వరాణాం. ఓం హృదయాదేవి శిరోదేవి రాజా వరుణో ధ్రువంతేరో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తమస్తు. శుభగో శుభం శుభగో శుభం. దుర్గాంబికా మాతా కీ, శ్రీ దుర్గాంబికా మాతా కీ, శ్రీ బాలా త్రిపుర సుందరి మాతా కీ, శ్రీ రాజరాజేశ్వరి మాతా కీ. ప్రాణప్రతిష్టాపన ముహూర్తస్సు ముహూర్తో అస్తు. శుభగో శుభం శుభగో శుభం. నమస్కారం చేసుకోండి. త్యావాహనం సమర్పయామి, త్యాగం సమర్పయామి. అమ్మవారిని ఇట్లా అనుకోండి మూడు మార్లు. ఓం
ఆశ్రమగోత్రోద్భవస్య 9 సంవత్సరాల ఈ యొక్క శరన్నవరాత్రుల పూజా కార్యక్రమాలు ఈ రోజు నాడు ప్రారంభమవుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవోపేతంగా అమ్మవారి యొక్క కృపా కటాక్షాల చేత మన కాలనీ వాసులెల్లరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలలో పాల్గొని అమ్మవారి యొక్క కృపకు ప్రతి సంవత్సరం కూడా పాత్రలవుతున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా వైభవోపేతంగా అమ్మవారి యొక్క పూజా కైంకర్య మహోత్సవాలన్నీ కూడా ఈ రోజు నుండి 11 రోజుల మట్టుకు ఈ పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. విశేషమైనటువంటి ప్రతిరోజు కూడా అమ్మవారు విశేషమైనటువంటి అలంకరణలో భక్తులకు దర్శనమేనుంది. విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఈ 11 రోజులు అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు, చండీ హోమం కావచ్చు, అన్నదానం కావచ్చు, అదేవిధంగా శాకాంబరి అలంకరణ కావచ్చు, అక్షరాభ్యాసాలు కావచ్చు, విశేషమైనటువంటి యొక్క పూజా కార్యక్రమాలు ప్రతిరోజు కూడా ఈ యొక్క మండపం వద్ద భక్తి శ్రద్ధల చేత భక్తులు అనేకమైనటువంటి పూజా కైంకర్యాలలో పాల్గొంటారు. ఈ రోజు నాడు పూజా కార్యక్రమం కూడా ప్రారంభమైనది కనుక ఈ పూజా కార్యక్రమాలలో అమ్మవారు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలలో బాలా త్రిపుర సుందరిగా, గాయత్రీదేవిగా, అన్నపూర్ణాదేవిగా, కాత్యాయని దేవిగా, మహాలక్ష్మీదేవిగా, లలితా త్రిపుర సుందరీ దేవిగా, మహాచండీ దేవిగా, సరస్వతీదేవిగా, దుర్గాదేవిగా, మహిషాసుర మర్దినీ దేవిగా, రాజరాజేశ్వర దేవి అలంకరణలో విశేషంగా ఈ పూజా కార్యక్రమాలలో 11 రోజులు 11 అలంకరణలో ఈసారి ఈ పూజా కార్యక్రమాలు జరగనున్నాయి.
ఓం శ్రీ వరుణదేవతాభ్యై నమః. సుప్రసన్న స్ప్రదీప వరదో భవతు. పయామి ఆవాహనం సమర్పయామి. ఓం అస్య.